అందరికీ శ్రీ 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 ఆచార్య అనంతకృష్ణ స్వామి గారి గురుపూజోత్సవ శుభాకాంక్షలు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ధనవంతులు అవ్వాలి అనే ఉద్దేశంతో అహర్నిశలు కష్టపడి ఎన్నో రాత్రులు నిద్రనొదిలి ఇంత సబ్జెక్టును మీ అందరి కోసం మనందరి కోసం ఇక్కడి వరకు తెచ్చారు. అది మీ అందరూ కూడా చక్కగా అర్థం చేసుకొని ఇంతవరకు తన ఆశయాన్ని కొంతవరకు అయితే మనం ముందుకు తీసుకెళ్ళాము. కానీ అది ఇంతటితో ఆగలేదు. ఇంకా తెలుసుకోవాల్సింది సబ్జెక్టు కూడా ఇంకా చాలామంది ధనవంతులు కావాల్సిన విషయం కూడా ఉంది. కాబట్టి ఇక నుంచి చక్కగా మళ్ళీ మనం అదే విధంగా మన క్లాసులు కానివ్వండి, గురువుగారి ఆశయాన్ని కానివ్వండి ముందుకు తీసుకెళ్దాం. మీరందరూ ఇలాగే సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మనీ మంత్ర గ్రూప్ కాదు. గురువుగారు నేను ఎంతో ప్రేమతో మేము పెట్టుకున్న పేరు కుటుంబం, ఫ్యామిలీ, మనీ మంత్ర ఫ్యామిలీ. ఎక్కడైనా ఏ చోటైనా ఇలాంటి సభలు సమావేశాలు జరిగినప్పుడు లేదా ఇంకేదైనా జరిగినప్పుడు దాన్ని గ్రూపులు గ్రూపులు అని మాత్రమే అంటారు. కానీ అది మాకు నచ్చలేదు. ఎవరైతే మొట్టమొదటి నుంచి చివరి చివరి వరకు మన క్లాస్ని గురువుగారు చెప్పే ప్రతి దాన్ని విని నేర్చుకోవడానికి ధనవంతులు అవ్వడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరైనా వచ్చిన రోజు నుంచే మన మనీ మంత్ర ఫ్యామిలీలో చేరిపోయారు. అందరూ కూడా ఎంత జగమంత కుటుంబం మనది, గురువుగారి కుటుంబం జగమంత కుటుంబం. ఓకే, కాబట్టి అలాగే మీరు ఇది కావద్దు, డిసప్పాయింట్ అవ్వద్దు. మన క్లాసులు అలాగే జరుగుతాయి. మీరందరూ నాతో ఉన్నంత వరకు చక్కగా క్లాసులను ముందుకు తీసుకెళ్దాము. యథావిధిగా అన్ని చర్యలు తీసుకుందాము. అన్ని వివరాలు త్వరలోనే మన గ్రూపుల్లో మన వాట్సాప్లో తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు కూడా ఇంత అసలు గురుగారి కుటుంబం మీద, గురుగారి మీద మీకు మీ అందరికీ ఉన్న ప్రేమాభిమానాలు చాలా చాలా కృతజ్ఞతలు. Thank you, thank you, thank you Money Mantra family. Thank you.
Thank you so much.
Anantakrishna Swami గురుభ్యో నమః. Thank you all. Guru Purnima లేదా ఆషాఢ శుద్ధ పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ అనే ఈనాడు గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించి ఆశీర్వాదం తీసుకునేది మన సంస్కృతి, హిందూ సంస్కృతి, భారతీయ సంస్కృతి.
ఈరోజు వ్యాస మహర్షి పుట్టినరోజు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసి ఒకే రూపంగా వ్యాస మహర్షి లాగా పుట్టారు.
వేదాలన్నింటినీ తీసుకొచ్చి ఒక వరుసలో పేర్చాడు కాబట్టి వేదవ్యాసుడు అయ్యాడు. అర్థమైందా? ఆషాఢ శుక్ల పౌర్ణమి ఈరోజు ఎప్పుడైతే ఆ వేదవ్యాసుడు జన్మించాడో అది ఆది గురువుగా భావిస్తూ అందరి గురువులకి మనం ఈరోజు పూజలు చేసుకుంటాం. దాన్ని మనం వ్యాస పూర్ణిమ అన్నాం, అలాగే guru pournami అన్నాం.
గురువు మనలోని అజ్ఞానాన్ని, అంధకారాన్ని తీసేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. మన జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు మనల్ని నడిపిస్తారు. మన గురువు గారు ఎట్లా నడిపించారు? డబ్బు సంపద వైపు నడిపించారు. ఓకే.
గురువు అంటే ఏంటి? ఎలా ఉంటాడు గురువు? నాలా ఉన్నాడు. గురువు ఎలాగైనా ఉంటాడు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం డంబాసురుడు కదా. గురువు ఎలాగైనా ఉంటాడు, తాగుబోతులాగా ఉంటాడు, వ్యభిచారిలాగా ఉంటాడు, పిచ్చోళ్ళలాగా ఉంటాడు. ఇక్కడ ఏం చెప్తారంటే మనకి దత్త సంప్రదాయంలో ఆ బాలోన్మత్త పిశాచం అంటే గురువు ఎలా ఉంటాడంటే పసిపిల్లల్లాగా ఉంటాడు, పిశాచంలాగా ఉంటాడు, పిచ్చి పిచ్చి వ్యవహరిస్తాడు, ఆ గుడ్డ లేకుండా తిరుగుతాడు, ఏదైనా చేస్తాడు. దత్త సంప్రదాయంలో అదే చెప్తారు. గురువు ఎలా ఉంటాడంటే బాలోన్మత్త పిశాచం అంటే ఒక మతోన్మాది, లేదంటే ఒక పిచ్చివాడు, ఏదో ఎలాగైనా ఉంటాడు. కానీ మనం గురువు కాదనడానికి లేదు. దీని మీద నేను డంబాసురుడి కథ ఇంతకు చెప్పడం జరిగింది. ఐడియా ఉందా మీ అందరికీ? మళ్ళీ చెప్పాలి. రైట్. మనకి డంబాసురుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడు ఇంద్రుడి మీదకి దండెత్తడానికి వచ్చాడు. ఇంద్రుడి మీదకి దండెత్తడానికి వస్తే ఇంద్రుడు పారిపోయి బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడికి? బ్రహ్మ దగ్గరికి వెళ్తే బ్రహ్మ అన్నాడు, నా దగ్గరికి ఎందుకు వచ్చినావురా, నిన్ను శ్రీ మహావిష్ణువు కాపాడుతాడు వెళ్ళు అన్నాడు. ఈయన నేను ఆల్రెడీ వైకుంఠం వెళ్ళాను, వెళ్తే అక్కడ ఎవరు లేరు, ఆ మొత్తం వైకుంఠం అంతా ఖాళీ ఉంది, శ్రీ మహావిష్ణువు ఎక్కడున్నాడో తెలియదు అన్నాడు. అప్పుడు బ్రహ్మ ఏం చేశాడంటే దివ్య దృష్టిని చూసి, అరే అరే ఆయన భూమి మీద విరజా నది తీరాన ఒక మర్రి చెట్టు కింద కూర్చొని ఉన్నాడు రా, నువ్వు వెళ్ళి అక్కడ పట్టుకో ఆయన్ని అన్నాడు. అనగానే ఈయన వెళ్తున్నాడు. వెళ్తుంటే ఒక్క నిమిషం ఆగన్నాడు. నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత మర్రి చెట్టు కింద శ్రీ మహావిష్ణువు నాలుగు చేతులతో కిరీటంతో ఉన్నాడు. ఆయన ఒక తాగుబోతులాగా, ఒక వ్యభిచారిలాగా, ఒక పిచ్చివాడిలాగా ఉంటాడు. అలాగని చెప్పేసి ఈయన శ్రీ మహావిష్ణువు కాదని నువ్వు రిటర్న్ రాకు అన్నాడు. అనగానే సరే అని చెప్పేసి వెళ్ళిపోయినాడు ఈయన. వెళ్తే నిజంగా నేను అలాగే ఉన్నాడు, ఆ మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. ఆ గడ్డం అంతా నెరిసిపోయింది, గుడ్డలు చినిగిపోయినాయి. అందరూ ఒక 10-15 మంది అందగత్తెలు ఉన్నారు ఆయన పక్కన. అందరూ ఆయనకి సేవలు చేస్తూ సారాపానం చేపిస్తున్నారు, అంటే సారాయి తాగిపిస్తున్నారు ఆయన. చూశాడు, ఈయన శ్రీ మహావిష్ణువు ఏంటి ఇంత భయంకరంగా ఉన్నాడు, ఈయన నన్ను ఏం కాపాడుతాడు అనుకున్నాడు. కానీ బ్రహ్మ చెప్పింది గుర్తుకొచ్చి ఏమంటే కాళ్ళ మీద పడి, అయ్యా నేను ఇలా ఇలా అంటే నువ్వెవరు అన్నాడు. అంటే నేను ఇంద్రుణ్ణి. అంటే ఏంటి అన్నాడు. డంబాసురుడు నా మీద దండెత్తడానికి వస్తున్నాడు కాబట్టి మీరు కాపాడాలి అనగానే ఆయన అన్నాడు, ఎవరు చెప్పారు నీకు నేను శ్రీ మహావిష్ణువు అని?
నేను ఎలా ఉన్నాను అసలు ఎవడానికి చెప్పిందంటే బ్రహ్మ అన్నాడు. అంటే బ్రహ్మకి వాడి తలకాయలు నాలుగు పాడైపోయినాయి, వాడు ఏదో చెప్తే నువ్వు విని ఇక్కడ దాకా వస్తావా, వెళ్ళిపో, నేనేం చేయలేను అన్నాడు. అనగానే సరే అని వెళ్ళిపోయినాడు. వీడికి కూడా డౌట్ వచ్చింది ఇంద్రుడికి డౌట్ వచ్చి వెళ్ళిపోయినాడు. మళ్ళీ తర్వాత డంబాసురుడి అరుపులు వినికొచ్చినాయి. వినిపోయగానే మళ్ళీ పరిగెత్తుకొచ్చాడు. వచ్చి మళ్ళీ కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా నువ్వే కాపాడాలి, నువ్వే శ్రీ మహావిష్ణువు అని. అప్పుడు ఆయన అన్నాడు కదా, అరే కనీసం కుక్క వస్తే కొట్టడానికి నా దగ్గర కర్ర కూడా లేదు, నన్ను శ్రీ మహావిష్ణువు ఏంటో, నేను ఎలా ఉన్నాను, నేను తాగుబోతుని, నేను పిచ్చివాడిని, నువ్వు అలాంటిది నువ్వు ఎలా నమ్మేవు అన్నాడు. అనగానే నాకదంతా తెలీదు, ఆ సైన్యం వస్తుంది, మీరే కాపాడాలి, గట్టిగా కాళ్ళు పట్టుకున్నాడు. సైన్యం వచ్చేసి రాగానే వాళ్ళు చూశారు. చూడగానే అక్కడ ఇంద్రుడు కనిపించాడు. ఇంద్రుడు కనిపించగానే వాళ్ళు అన్నారు కదా, అరే ఇంద్రుడైతే ఇక్కడ ఉన్నాడు రా, దొరికిపోయినాడు ఇక. కానీ ఆ పక్కన చూస్తే వాడెవడరా పిచ్చోడ్లా కూర్చున్నాడు, వాళ్ళ పక్కన ఇంత అందగత్తెలు ఉన్నారే, సురాపానం చేస్తున్నారు, మనం ఏం చేద్దామంటే ముందు అందగత్తెలు తీసుకుని వద్దాం అనగానే ఒక్కొక్కరు వెళ్ళి ఆ అమ్మాయిలందరూ లాక్కొని వస్తున్నారు. లాక్కొని వచ్చిన తర్వాత ఒక రాక్షసుడు ఏమన్నాడంటే, అందరికంటే ఇంకా చాలా అందగత్తి ఉన్నది, దగ్గరగా ఉండి సురాపానం చేస్తుంది, ఆమెను పట్టరండి అన్నాడు. ఆమె ఎవరు? శ్రీలక్ష్మి, శ్రీ మహావిష్ణు ఒక భార్య లక్ష్మి, ముందు ఆమెను పట్టరండి అన్నాడు. అనగానే వీడు వెళ్ళి దాన్ని పట్టుకొచ్చాడు. వీళ్ళు అన్నారు కదా, ఈ అందగత్తెని తీసుకెళ్ళి మన డంబాసురుడికి ఇద్దాం, రాక్షసుడికి, ఓకేనా అని చెప్పేసి ఆమెను పట్టుకెళ్తున్నారు. పట్టుకెళ్తుంటే ఒకడన్నాడు, అరే ఇలా కాదు, ఆమెని నేను పైకి చంకలో ఎత్తుకుంటాను అన్నాడు. అందులోనే ఇంద్రుడు గట్టిగా కాళ్ళు పట్టుకున్నాడు. శ్రీ మహావిష్ణువు అన్నాడు, చూసారా, నా భార్యను లాక్కెళ్తేనే నేను ఏం చేయలేకపోతున్నాను, నిన్ను ఎలా కాపాడుతాను అన్నాడు ఆయన. అనగా నాకు అదంతా తెలియదు మహాప్రభు అని చెప్పి గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు ఇంకోటి ఏమన్నాడంటే, నువ్వు చంకలో పట్టుకున్నావా, నేను పైన ఎత్తుకుంటాను, ఆమె తీసుకుని పైన ఎత్తుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకోళ్ళు ఏం చేశారు, ఇలా కాదు, ఆ అమ్మగారిని నేను అందరికంటే పైన తల మీద ఎత్తుకొని నేను డంబాసురుడికి ఇచ్చేస్తానని చెప్పేసి తల మీద ఎత్తుకున్నాడు. లక్ష్మి తలకి ఎక్కితే ఏమవుతుంది? అహంకారం వస్తుంది, అర్థమైందా? ఉన్న డబ్బంతా పోతుంది. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఇంకో రాక్షసుడు నేను ఎత్తుకుంటా నేను ఎత్తుకుంటా అని చెప్పేసి నేను తల మీద నేను తల మీద వాళ్ళు వాళ్ళే కొట్టుకొని చచ్చిపోతుంటే అప్పుడే డంబాసురుడు వచ్చాడు. వాడిని కూడా ఎవడు పట్టించుకో, అందరూ కలిసి వాడిని చంపేశారు. మొత్తం సైన్యం అంతా సర్వనాశనం అయింది, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని. కాబట్టి గురువు ఏం చేయడు, గురువు వచ్చి ఫైటింగ్ చేయడు, ఏం చేయాలో అది సృష్టిస్తాడు, చూస్తూ కూర్చుంటాడు.
సార్ కొంచెం స్పీడప్ చేయండి సార్, చాలా మంది ఉన్నారు. అక్షంతలు వేసారా, పూలు వేసారా, వెళ్ళాలి.
కాబట్టి ఎస్.